Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో నా ఫేవరెట్ శ్రీరామనవమి ఉత్సవాలకు నైవేద్యంగా ఉపయోగించే వడపప్పు పానకం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈసారి శ్రీరామనవమి ఉత్సవాలు చాలా స్పెషల్. ఎందుకంటే మనందరి కల నెరవేరింది. శ్రీరాముడి జన్మస్థలమైన అయోధ్యలో బాలరాముడి మందిర నిర్మాణం జరిగింది. అయోధ్యలో బాలరాముడి జన్మదిన వేడుకలు, శ్రీరామ కళ్యాణం ఇలా ప్రతిదీ సంబరంగా జరుపుకుంటున్నారు. అలాగే ఈసారి శ్రీరామనవమి వేడుకలు ప్రతి ఊర ఇంటింట అంబరాన్నంటే సంబరాలు జరుగుతున్నాయి. శ్రీరామనవమి ఉత్సవాలు ఎక్కువగా మార్చి, ఏప్రిల్ నెలలో వస్తుంటాయి. ఈ నెలల్లో ఎక్కువగా ఎండలు ఉంటాయి కాబట్టి ఉత్సవాల్లో పాల్గొనే భక్తులకి డిహైడ్రేట్ అవ్వకుండా శక్తిగా ఉండడం కోసం పానకంని, వడపప్పుని నైవేద్యంగా ఇస్తుంటారు. ఈ పదార్థాలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పానకం తయారు చేయడానికి బెల్లం, మిరియాలు, యాలకులు, తులసాకులు అవసరమవుతాయి. ముందుగా మిరియాలని, యాలకుల్ని దంచి పొడిగా చేసుకుని, తర్వాత బెల్లంని కూడా మంచిగా పొడిగా చేసుకుని బెల్లంని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న బెల్లం బాగా కరిగే వరకు ఆగి నానిపోయిన బెల్లం నీళ్ళని వడకట్టుకోవాలి. బెల్లంని చెరుకుతో తయారు చేస్తారు కాబట్టి బెల్లంలో చెరుకు పుల్లలు, ఇసుక అలాంటివి ఉంటే ఛాన్స్ ఉంటుంది. అందుకని బాగా నానిపోయిన ఈ బెల్లంని వడకట్టుకొని ఆ బెల్లం నీళ్ళల్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి, యాలకుల పొడి, తులసాకుల్ని కలుపుకుంటే ఎంతో రుచికరమైన పానకం తయారవుతుంది. ఈ పానకంని శ్రీరామనవమి రోజు నైవేద్యంగానే కాదు, ఉత్సవాలలో భక్తులందరికీ ప్రసాదంగా కూడా పంచుతారు. చాలా రుచికరంగా ఉంటుంది, డిహైడ్రేట్ కూడా కాకుండా ఉంటుంది. దాని తర్వాత వడపప్పు. ఈ రెండు నైవేద్యాలు కూడా ఎక్కువ శ్రమ పడకుండా, వంటతో పని లేకుండా, స్టవ్ వెలిగించకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వడపప్పు అయితే చాలామంది పెసరపప్పుని నానబెట్టి దానిలో చక్కెర కానీ బెల్లం కానీ కలుపుకొని నైవేద్యంగా పెడుతుంటారు. అలా కాకుండా ఈసారి ఇలాగ తయారు చేయండి. వద్దనకుండా ఎంతో రుచికరంగా ఈ ప్రసాదం తయారవుతుంది. ముందుగా పెసరపప్పుని ఒక గంట సేపు నీళ్ళల్లో నానబెట్టాలి. పెసరపప్పు తొందరగా నానిపోతుంది. నానిపోయిన పెసరపప్పుని బాగా కడుక్కొని శుభ్రపరచుకొని వడకట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిలో కలుపుకోవడం కోసం మామిడికాయ తురుముని, ఒక శుభ్రమైన మామిడికాయ తీసుకొని తురుమైనా పట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దీని తర్వాత కొబ్బరి తురుము తురుముగా అయినా చేసుకోవచ్చు, కొబ్బరిని కూడా లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వీటిని పక్కన ఉంచుకోవాలి. దాని తర్వాత ఒక చిన్న పచ్చిమిరపకాయ కారం కోసం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఈ మూడింటిని పక్కన ఉంచుకొని మనం ముందుగా నానబెట్టిన పెసరపప్పుని ఒక ప్లేట్లో వేసుకొని.
ఆ ప్లేట్లో పెసరపప్పు వేసిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న మామిడికాయ తురుముని, కొబ్బరి తురుముని, పచ్చిమిరపకాయలు ఈ మూడింటిని మిశ్రమంగా వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ప్రసాదంగా తయారు చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉంటుంది. ఈ పదార్థాలు శ్రీరామునికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు. ఈ పదార్థాలు తయారు చేసి శ్రీరామనవమి ఉత్సవాలలో ఆ రామునికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా అందరికీ పంచితే ఆ శ్రీరాముని అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ అందరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.